Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న మాట చెప్పాలి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏమైందో తెలీదు, 50k subscribers అయిన తర్వాత ఛానల్ అనేది బాగా పడిపోయింది. ఇదివరకే కొంచెం తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉంది. సో 50k అయిన తర్వాత ఏంటంటే ఇంకా అసలు బాగా డౌన్ అయిపోయి అసలు ఇంత చిన్న గ్రోత్ కూడా లేదు, వ్యూస్ అనేవి బాగా పడిపోయాయి. నాకైతే చాలా బాధ వేస్తూ ఉంది. సో చూసే వాళ్ళు ఉంటేనే కదా చెయ్యాలి అనిపిస్తుంది రెగ్యులర్గా వీడియోస్ అనేది. సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే, ఆ రెసిపీ మీకు నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో ఎవరికైనా సరే నోటిఫికేషన్స్ రావట్లేదు అంటే ప్రతిరోజు ఒక్క సండే తప్పనిచ్చి మిగతా అన్ని రోజులు కూడా మధ్యాహ్నం 12 గంటలకి వీడియో అనేది వస్తుంది. సో ఒకవేళ మీకు నోటిఫికేషన్ రాకపోతే మన ఛానల్లో ప్రతిరోజు వీడియో అయితే ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. సో ఇది నా చిన్న రిక్వెస్ట్ అండి. సో నాకు రోజు వీడియో పెట్టాలి అంటే కొంచెం మోటివేషన్ ఉండాలి కదా. ఎందుకో తెలీదు అప్పుడప్పుడు యూట్యూబ్ అంతే సడన్గా ఛానల్ అనేది గ్రోత్ ఆగిపోతుంది. సో మీరందరూ నాకు కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో ఎవరికైనా నోటిఫికేషన్స్ రావట్లేదు అనుకుంటే మాత్రం ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి my family diary Telugu అని చెప్పి, ఓకేనా? సో ఇంకా సండే కదా, ఇవాళ సండే అయినా సరే వెజ్ రెసిపీసే చేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ టీ పెట్టుకొని తాగుతూ ఉంటే మా పిల్లలు మాత్రం చక్కగా బెడ్స్ అవన్నీ కూడా నీట్గా సర్దారు. మా వారేమో మేడ మీద మొక్కలకి నీళ్ళు అయితే వేస్తున్నారు. ఇంక ఇంట్లో పని అంతా అయిన తర్వాత ఇదిగోండి నేనైతే ఇంకా దోశలు వేద్దామని చెప్పి వంటగదిలోకి అయితే వచ్చాను. అయితే దోశల్లో తినడానికి ఎప్పుడు పల్లి చట్నీ చేసుకుంటాం కదా, సో పల్లి చట్నీతో కాంబినేషన్గా ఇవాళ allampachadi చేస్తున్నాను. అది కూడా నిలవ ఉండే allampachadi. సో మీకు ఈజీగా అర్థమయ్యేలాగా కొలత చెప్తాను చూడండి. అల్లం తీసుకున్నాను, నైటే కడిగి పెట్టేసుకున్నాను అల్లాన్ని. సో ఇప్పుడు ఆ అల్లము 100 గ్రాములు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఒక్కటే అల్లంలో హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలి. అంటే 100 గ్రాముల అల్లం అనుకోండి, 50 గ్రాములు ఎండుమిర్చి చాలు. మనకి 50 గ్రాములని ఎలా తెలుస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. ఒక 40 నుంచి 50 ఎండుమిరపకాయలు అనమాట, అంతే. సో అవి తొడిమెలు తీసి పెట్టుకున్నాను. అల్లం 100 గ్రాములు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది allampachadi అంటే స్వీట్గా ఉంటుంది కదా, సో బెల్లం కూడా 100 గ్రాములే, చింతపండు కూడా 100 గ్రాములే. అల్లము, బెల్లము, చింతపండు మూడు సమానం క్వాంటిటీ తీసుకోండి. అది 100 గ్రాములైనా పావు కేజీ అయినా మీ ఇష్టం. కారం మాత్రం నేను హాఫ్ తీసుకున్నాను, అంటే 50 గ్రాములు తీసుకున్నాను అనమాట. సో కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఇదిగోండి ధనియాలు జీలకర్ర ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మరి నల్లగా అలా వేయించకుండా మనకి కొంచెం కలర్ మరీ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకొక చిన్న టిప్ చెప్పాలండి. కొంతమందికి అల్లం ఫ్లేవర్ నచ్చదు, allampachadi నచ్చదు. అప్పుడు ఏం చేయాలంటే అల్లానికి బదులుగా మీరు పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని వాడుకోవచ్చు.
సో.
ఒక 100 గ్రాములు సేమ్ కొలతంతా అంతే, కారము బెల్లము ఆ తర్వాత చింతపండు అంతా సేమ్ క్వాంటిటీయే. అల్లానికి బదులుగా వెల్లుల్లిపాయ వేసుకుంటే వెల్లుల్లిపాయ పచ్చడి టిఫిన్తో చాలా బాగుంటుంది. కాకపోతే కార్తీక మాసంలో ఎక్కువ వెల్లుల్లిపాయ ఎవరు తినరు కదా, అందుకని allampachadi చూపిస్తున్నా. కానీ మా వారికి allampachadi ఇష్టం, నాకు వెల్లుల్లిపాయ పచ్చడి అంటే ఇష్టం అనమాట. సో ఇదిగోండి, రెండు బాగుంటాయి టిఫిన్ తోటి, ఏదైనా బాగుంటుంది, ఏ ఫ్లేవర్ అయినా కూడా. సో నాకు అల్లం కన్నా కాస్త వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం అంతే. సో ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ అల్లం ఎండుమిర్చి ఉంది కదా, అదైతే వేసుకున్నాను. అలాగే నానబెట్టుకున్నాను, కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే వేసుకొని చింతపండు నానబెట్టుకున్నాను. సో చింతపండు కూడా 100 గ్రాములే, అల్లం 100 గ్రాములు, చింతపండు 100 గ్రాములు, బెల్లం కూడా 100 గ్రాములు, మూడు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని గోరువెచ్చని నీళ్ళు, అంటే చింతపండులో కాస్త వేడి నీళ్ళు వేసాను, ఆ వాటర్ ఉన్నాయన్నమాట. ఆ వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పచ్చడిలాగా చేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని పోపులో వేసేసుకోవాలన్నమాట. పోపు ఆపేసానండి, స్టవ్ ఆన్లో లేదు. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కాస్త జీలకర్ర, కరివేపాకు వేసుకొని పోపు అయితే పెట్టుకున్నాను. పోపు పెట్టిన తర్వాత స్టవ్ అయితే ఆపేసి ఆ తర్వాత పోపులో పచ్చడి అంతా వేసేసుకున్నా. చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి నిలువ ఉంటుంది అనమాట. ఇది ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కొన్ని రోజులు నిల్వ ఉండాలి అంటే బయట పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా చట్నీ అయిపోయింది కదా, అదైతే పక్కన పెట్టేశాను. ఇది మొన్న డీమార్ట్లో తీసుకున్నాను కదా ఈ పెనము, మీకు చూపించే కదా. సో ఇంకా వాడలేదు, ఒకసారి వాడదామని చెప్పేసి. సో వాటికి ఏదైనా ఇలాంటివి అంటించుంటారు కదా, సో అవి కొంచెం వేడి చేస్తే ఆ వేడికి ఆ గమ్ అయితే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఒకసారి నీట్గా సోప్తో కడిగేసి ఆ తర్వాత ఇంక వేడి స్టవ్ మీద పెట్టి పెనం వేడెక్కిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా వాటర్తో మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇంక దోశ అయితే వేసుకుంటున్నా. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ నాన్ స్టిక్ కంటే కూడా క్యాస్ట్ ఐరన్ బెటర్ కదక్క, మీరు ఎక్కువ వాడేలా ఉంటే క్యాస్ట్ ఐరన్ తీసుకోవచ్చు కదా అని. నిజమేనండి, యాక్చువల్గా నా దగ్గర ఉంది, అత్త ఇది ఒక పెనం ఉంటుంది, ఐరన్ పెనము. ఇంకా నా దగ్గర క్యాస్ట్ ఐరన్ది గుంత పొంగలాలు ఉంది, తర్వాత పిజ్జా ప్యాన్ ఉంది, ఉన్నాయి నా దగ్గర క్యాస్ట్ ఐరన్ కూడా ఉన్నాయి. కాకపోతే దోశలది మాత్రం నేను ఎందుకు తీసుకోలేదంటే, అంటే ఎక్కువ వీడియోస్ చేసేటప్పుడు కొంచెం నాకు టైం అనేది చాలా అవసరం. ఈ క్యాస్ట్ ఐరన్ ఏంటంటే ఒక్కొక్కసారి దోశలు వస్తాయి, ఒక్కొక్కసారి రావు. దానికి సీజనింగ్ అనేది అస్తమాను చేస్తూనే ఉండాలి. కర్రీస్ అనుకోండి చేసేయచ్చు, ఈ దోశలు అనుకోండి ఒక్కసారి దోశ రాలేదు అంటే అప్పుడు నాకు కంగారు వచ్చేస్తుంది అనమాట. సో నాకు టైం సరిపోదు ఇప్పుడు మళ్ళీ దాంతో కుస్తీ పడడానికి. అందుకే నేను నాన్ స్టిక్ అయితే వెళ్ళాను. కానీ నేను కూడా ఎవరికైనా సజెస్ట్ చేయాలి అంటే క్యాస్ట్ ఐరన్ చాలా బెటర్ అని చెప్తాను. కానీ నాకు కొంచెం కంగారు కంగారుగా ఫాస్ట్గా వంట చేస్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే నాకు కొంచెం టైం కావాలి, టైం వేస్ట్ అయితే నాకు నచ్చదు. సో దోశలు వేసేటప్పుడు గబుక్కున ఆ దోశలు రాకపోయినా అట్లా ఎందుకులే అని చెప్పేసి ఇంక నేనైతే ఇలా నాన్ స్టిక్కే తీసుకున్నాను. సో అదనమాట. లేకపోతే నాకు కూడా క్యాస్ట్ ఐరనే ఇష్టం, ఎందుకంటే అవి చాలా లాంగ్ లాస్టింగ్ వస్తాయి కదా క్యాస్ట్ ఐరన్ అయితే. సో ఇంకా టిఫిన్ అయితే పెట్టేశాను పిల్లలకి, మా వారికి. మా వారైతే ఫుల్ హ్యాపీ అనమాట. allampachadi ఇక్కడ వైజాగ్ సైడు ఇలా చేస్తారు, రాజమండ్రి అటువైపు అంతా కూడా allampachadi అంటే పచ్చిమిర్చితోటే చేస్తారు. పచ్చిమిర్చి అందులో కాస్త శనగపప్పు వేసి చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ ఇన్స్టెంట్గా అదే చేసేస్తూ ఉంటాను, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని. సో అది. ఆ తర్వాత ఇంకా టిఫిన్లు అయితే తినేసిన తర్వాత ఇంకా మా వారైతే మార్కెట్ నుంచి వెజిటేబుల్స్ ఎక్కువేం తేలేదు, కొన్నే తీసుకొచ్చారు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా వంకాయలు. వంకాయలు చూసారా అండి అసలు ఎంత బాగున్నాయో కదా. ఇంక మిగతా వెజిటేబుల్స్ అన్నీ నేను వెళ్ళి తెచ్చుకుందాంలే అని చెప్పి ప్రస్తుతానికి కావాల్సినవి మాత్రం తెప్పించుకున్నాను. ఇంక ఇవాళ ఏం సండే కదా నాన్ వెజ్ చేయలేదా భారతి అని మీకు డౌట్ రావచ్చు. అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి నాన్ వెజ్ విషయంలో మాత్రం. తినేటప్పుడు మాత్రం పుష్టిగా తింటాను. చికెన్ కర్రీ చేసుకున్నాను, చికెన్ కర్రీ అలాగే వంకాయ బిర్యానీ. అంటే ఎప్పుడు నేను వంకాయతోటి బిర్యానీ చేయలేదు, ఇంకా వెజ్ బిర్యానీ ఇలాంటివి చేశాను. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి, అది కాకుండా వంకాయలు చాలా బాగున్నాయి కదా, గుండ్రంగా ఉన్నాయి. ఒక హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువే ఉంటాయి అవి. సో కొన్ని అయితే తీసి పెట్టేశాను ఏదైనా పులుసు అలాంటివి చేద్దామని. మిగతా వంకాయలు అయితే ఇంక ఇలా పెట్టాను అనమాట. సో ఆ వంకాయలతోటి ఇవాళ వంకాయ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. సో ఇంకా స్పైసెస్ అవన్నీ కూడా ముందు రోజు బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాను, అవన్నీ కూడా ఇంకా డబ్బాలో అయితే వేసేసుకున్నా. అసలు ఏం బాగాలేవండి స్పైసెస్. డీమార్ట్లో బాగుంటాయి కదా, అంటే చాలా ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి డీమార్ట్లో అయితే. కాకపోతే అవి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఉంటాయి, అన్నీ ఒకటేసారి అన్ని తీసుకోలేక కొనట్లేదు. కానీ డీమార్ట్లో మాత్రం స్పైసెస్ చాలా బాగుంటాయి. హోల్ స్పైసెస్ ఇవి ఉంటాయి కదా, లవంగాలు, దాల్చిన చెక్క అవి. సో ఈసారి ఎవరితో అయినా అంటే ఇప్పుడు ఫ్రెండ్స్తో వెళ్ళామనుకోండి షేర్ చేసుకోవచ్చు. అవన్నీ పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఒకేసారి అన్ని వాడను నేను, అందుకే ఇలా కొన్ని కొన్ని తెచ్చుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా ఆ వంకాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తాను చూడండి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక పావు కేజీ పెరుగు అనుకోండి. ఇక నేను హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నానండి. అంటే ఒక 2 గ్లాసెస్, కొంచెం పెద్ద గ్లాసెస్, 2 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. ఆ రైస్కి సరిపడా పెరుగు, ఇది ఒక 250 ml పెరుగు అనుకోండి. ఆ పెరుగులోనే అన్నీ వేసేస్తున్నాను మసాలాలు అన్నీ. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారము, అంటే మనం తినే కారాన్ని బట్టి. పచ్చిమిర్చి 2 తీసుకున్నాను, అందుకే ఒక స్పూన్ కారం తీసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు కొంచెం, ఒక పావు స్పూన్ గరం మసాలా, చిన్న స్పూన్స్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇదిగోండి మొత్తం ఇంకా ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా, ఇంకా జీలకర్ర పొడి కూడా కొంచెం వేసానండి. ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని మొత్తం అంతా ఇదిగోండి ఇలా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను పెరుగులో.
సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇంకా కడాయిలో యాజ్ యూజువల్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు, అన్ని బిర్యానీలకి ప్రాసెస్ ఒకటే, కాకపోతే వంకాయ మ్యాష్ అయిపోకుండా విడిపోకుండా గుత్తి వంకాయ అలాగే ఉండేలాగా ఎలాగో చూపిస్తాను. సో ఇప్పుడు ఇదిగోండి 100 ml oil అయితే వేసుకున్నా. ఒక కప్పు ఆయిల్ వేసాను కదా, సో ఆ కప్పు 100 ml అనమాట. సో బిర్యానీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి కొన్ని కొన్ని కర్రీస్కి. భారతి నువ్వు ఎక్కువ వాడుతున్నావు ఆయిల్ అని చెప్పేసి అంటున్నారు. ఇంకా తప్పదు, కొన్ని కొన్ని వాటికి తక్కువ వేసే వాటిలో తక్కువే వేస్తాను, అయినా పడిపోద్దేమో బహుశా. కాకపోతే ఇంకంతే. ఇంకా ఇప్పుడు ఇదైతే నేను దాదాపుగా ఒక హాఫ్ కేజీ రైస్కి 100 ml వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ఆనియన్స్ అయితే పెద్దవి అయితే 2 చాలు. ఇవి చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఉల్లిపాయలు అనమాట, అందుకే ఒక 10 ఉల్లిపాయల వరకు తీసుకున్నాను. సో ఉల్లిపాయలు అవన్నీ కొంచెం మంచిగా వేగిన తర్వాత, అంటే ఉల్లిపాయలు హాఫ్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేసి అందులో కాస్త సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ముందే ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోయాయి అనుకోండి, తర్వాత వంకాయలు వేసాక ఇంకా ఉల్లిపాయలు అనేవి నల్లగా అయిపోతాయి. అందుకే ఆ ఉల్లిపాయలు హాఫ్ కుక్ అయిన తర్వాత వంకాయలు కూడా వేసేసుకొని వంకాయల్లో కాస్త ఉప్పు వేస్తే వంకాయ చేదు రాకుండా ఉంటుంది, ప్లస్ ఉప్పు పట్టుకుంటుంది కదా. సో అందుకని కాస్త సాల్ట్ అయితే వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు, సో ఆ మసాలా అంతా వేసేసుకొని వంకాయలు ఎక్కడ చిదిగిపోకుండా ఇలాగా స్లోగా నెమ్మదిగా కలిపేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఈ టైంలో మనం ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకోవాలండి, ఎందుకంటే రైస్లో కూడా సాల్ట్ వేస్తాము, ఇంకా కర్రీలో కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి కాస్త చెక్ చేసుకోవాలి. తగ్గినా వేయాల్సి వచ్చినా ఈ టైంలో వేసేసేయండి. కాస్త వాటర్ అయితే వేసేసి మొత్తం అంతా వంకాయలు కాస్త ఉడకాలి కదా, అదైతే ఉడుకుతూ ఉన్నాయి. ఈ లోపల బాస్మతి రైస్ అయితే హాఫ్ కుక్ చేసుకున్నాను, అంటే ఒక 70% రైస్ కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకున్న ఆ తర్వాత రైస్ని అంతా ఇంకా సేమ్ దమ్ మనం ఎలా అయితే పెట్టేసుకుంటామో ఆ రైస్ అంతా గంజి వాడ్ చేసి రైస్ వరకు ఇలా వేసేసాను. అయితే మీరు రైస్లో మసాలా దినుసులు ఏం వేయరా అని అడిగారు ఇదివరకు. లేదండి, నేనేం వేయను, సాల్టు ఆయిల్ కాస్త వేస్తాను. ఎందుకంటే రైసు అంటుకోకుండా పొడి పొడిగా రావాలి అంటే కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి బాస్మతి రైస్ ఉడికించుకుంటాను. ఇంకోటి ఏంటంటే బాస్మతి రైస్ని ఖచ్చితంగా గంట ముందైనా సరే నానబెట్టుకుంటాను. సో ఉడికించేసిన రైస్ అయితే వేసేసి కొత్తిమీర పుదీనా అంతా వేసేసుకున్నాను. ఫైనల్గా కాస్త నెయ్యి కూడా వేసేసుకుంటే మనకి guthivankaya biryani రెడీ. ఇంకోటి ఏంటంటే గుత్తి వంకాయ అని చెప్పాను కానీ అందులో స్టఫింగ్ ఏం పెట్టలేదని మీకు డౌట్ రావచ్చు. కావాలి అంటే స్టఫింగ్ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఫస్ట్ టైం చేస్తున్నాను, వంకాయ అంటే ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి ఇంకా అంత రిస్క్ చేయలేదు. కావాలి అనుకుంటే మనము కొంచెం పల్లీల పొడి ఇలాంటివి ఉంటాయి కదా, సో అవి కూడా స్టఫ్ చేసుకోవచ్చు వంకాయలు మనం కావాలి అనుకుంటే. నేనైతే ఏం లేదు, జస్ట్ అలా వంకాయలు ప్లెయిన్ వంకాయలు వేసాను. కానీ చాలా బాగుందండి. సేమ్ బిర్యానీ అంటే ఇంకంతే, మనం సేమ్ బిర్యానీ లాగే ఉంటుంది. కాకపోతే వంకాయ లవర్స్ ఎవరైతే ఉంటారో, వంకాయ బాగా ఇష్టపడే వాళ్ళకి ఆ వంకాయ మసాలాలో ఉడికి ఆ మసాలా అంతా పట్టుకొని ఉంటుంది కదా, బాగుంటుంది అనమాట ఆ వంకాయ. ఇదిగోండి చూసారా, ఎక్కడ కూడా వంకాయ అనేది విరిగిపోకుండా అలా గుత్తి వంకాయ ఎంత బాగా వచ్చింది. వంకాయ ఇష్టపడే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. మసాలా గుత్తి వంకాయ చాలా బాగుంటుంది మసాలా ఫ్లేవర్ తోటి. సో ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా మా వాళ్ళు ఏంటంటే ఇందాకే కదా టిఫిన్ తిన్నాము, కొంచెంసేపు ఆగి తింటామని చెప్పి అన్నారనమాట. ఇంకా అందుకే ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా అలాగా. సో నేనైతే చికెన్ కర్రీ కూడా వండుకున్నానండి బిర్యానీతోటి, ఇంకా చాలా బాగుందన్నమాట. ఆ తర్వాత ఇంకా తినేసి మంచిగా నిద్రపోయాను. నిద్రపోయి లేచాక గుర్తొచ్చింది, మెంతులు అయితే నానబెట్టాను, ఇంకా కుండీలో వేద్దాం అనేసి పైకి వెళ్తున్నాను.
హాయ్ అండి.
మేడపైకి వస్తున్నాను. మేడపైకి వచ్చానండి. ఎందుకు అనుకుంటున్నారు కదా, ఇదిగోండి మెంతులు నానబెట్టాను కుండీలో వేద్దామని, మెంతాకు కోసం. మెంతాకు చాలా బాగుంటుంది కదా, అసలు బయట ఎక్కడ దొరకట్లేదు మెంతాకు. ఎలాగో కుండీలు ఖాళీగా ఉన్నాయి కదా, అందులో వేద్దామని చెప్పి కాస్త ఎక్కువే నానబెట్టా. నిద్రపోయి లేచాను. చలికాలం వస్తే చాలండి ఫేస్ అంతా పాడైపోద్ది కదా. మీకు కనిపించట్లేదు కానీ ఫేస్ అంతా బాగా రఫ్ అయిపోయి ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకోవాలి. సో ఇంక ఇప్పుడైతే ఇదిగోండి ఈ పెద్ద దాంట్లో ఖాళీగా ఉంది, ఇందులో వేసేద్దాం అని చెప్పి పైకైతే వచ్చా. ఇంక ఇవాళ మార్నింగ్ పూజ చేయలేదు, ఈవినింగ్ అయినా చెయ్యాలి. కృష్ణుడు ఎంత బాగున్నాడు మొక్కల మధ్యలో. నాకు ఇది చాలా బాగా నచ్చిందండి టైల్ మాత్రం. ఆ వెనకాల ఎక్కడో ఉండింది, తీసుకొచ్చి ఇలా పెట్టానా, అసలు ముగ్గేసుకోవడానికి చాలా బాగుంది కదా. ఇదిగోండి ఈ కుండీలో వేద్దాం అనుకుంటున్నాను. బాగా ఇదంతా ఏదో పిచ్చాకు, మంచిగా విత్తనాలు వేసినప్పుడేమో సరిగా రావు, కానీ పిచ్చి పిచ్చి ఆకులు గడ్డి ఇవి మాత్రం బాగా పెరుగుతాయి కదా. ఈ కుండీ అనుకోండి కొంచెం పెద్దదిగా ఉంది కదా, ఇదంతా తీసేసి ఔచ్ ఎంత గట్టిగా ఉందో ఇది, ఏం చెట్టు బాబోయ్ గట్టిగా ఉంది.
ఇవైతే అస్సలు రావట్లేదు. చూడ్డానికి చాలా మొక్క ఎంత సన్నగా ఉందో, ఒక చిన్న దారంలాగా ఉంది, కానీ లోపల వరకు వెళ్ళిపోయిందండి. ఆ వేర్లు అనేవి చాలా గట్టిగా ఉన్నాయి. ఇంక మొత్తం ఈ పారతోటి ఇలా లాగుతున్నాను, అయినా సరే అవి రావట్లేదు. అప్పుడు గుర్తొచ్చింది, కొంచెం వాటరు చల్లితే మొత్తం అంతా కొంచెం మట్టి సాఫ్ట్ అవుతుంది కదా, అప్పుడైనా వస్తుందేమో అని చెప్పేసి ఆ తర్వాత మళ్ళీ వాటర్ అంతా చిలకరించాను. అయితే ఇది వరకు నేను ఈ కుండీలో బీరకాయ పాదేశాను. అప్పుడు అడిగారు, బీరకాయ విత్తనాలు వేశారు, అవి ఆ పాద ఏమైంది అని అడిగారు. అయితే ఆ పాద ఏమైందంటే బాగా ఎదిగిందండి, వచ్చింది. అంటే ఆ వెనకాల గ్రిల్స్ ఉన్నాయి కదా, గ్రిల్స్కి అల్లిచ్చాను అనమాట. ఆ గ్రిల్స్ వేడికి ఆ పాదంతా ఎండిపోయిందండి. ఇంక మొత్తం ఇంక అందుకే అదంతా జస్ట్ ఒక 2 డేస్లో బాగా అల్లుకునింది. ఆ గ్రిల్స్ బాగా వేడిగా ఉంటాయి కదా, ఆ వేడికి ఆ అల్లుకోవడం అల్లుకోవడం మొత్తం అంతా మాడిపోయినట్లు అయిపోయిందనమాట. ఇంక అందుకే మళ్ళీ వేయలేదు, కుండీ అలా ఖాళీగానే ఉంచేసాను. ఇంక ఇప్పుడు అనిపించింది సరే ఇందులో అంటే మనకి మెంతాకు కొంచెమే, అంటే ఎంత వేసినా సరే వండేసరికి చాలా కొంచెం అవుతుంది కదా. సో ఈ టబ్బు నిండుగా వేస్తే మనకి ఒక రోజు ఎంచక్క మంచిగా వండుకోవచ్చు. మేతి మటర్ కర్రీ బాగుంటుంది, మేతి వంకాయ కర్రీ బాగుంటుంది, మెంతికూరతో ఏదైనా కర్రీస్ చాలా బాగుంటాయి, పప్పు బాగుంటుంది. ఆ తర్వాత టమాటా వేసి వండుకుంటే ఇంకా బాగుంటుంది కదా మెంతాకు. బయట ఎక్కడా దొరకట్లేదండి అసలు. అది అన్నిటికంటే ఈజీగా గ్రో అవుతుంది, అయినా సరే అన్నిటికంటే చాలా కాస్ట్ ఎక్కువ మెంతాకే. 20 రూపాయలకి 3 కట్టలు 4 కట్టలు కూడా ఇవ్వట్లేదు, ఇంత బుల్లి బుల్లి కట్టలు. అందుకే ఇంక వేసుకుందాంలే ఇంట్లో అని చెప్పేసి ఇంక మొత్తం అంతా చూడండి మట్టి అంతా ఎంత సాఫ్ట్ చేసానో. అసలు చెయ్యి రెక్క నొప్పి వచ్చేసిందండి, చాలా గట్టిగా ఉంది ఆ మట్టి అంతనా. మొత్తం అంతా తీసి లాగి మొత్తం అంతా ఇలా నీట్గా చేసి ఆ తర్వాత అయితే వేసాను అనమాట విత్తనాలు. సో ఇది మనకి 10 డేస్ చాలండి, మనం 10 డేస్కి ఒకసారి వేసుకున్నా చాలు. మీకు చెప్తున్నాను కానీ నేనే చేయను, నాకే బద్ధకం. కానీ 10 రోజుల్లోనే ఎంచక్కా వచ్చేస్తుంది. మర్చిపోతాను, బద్ధకం అని కాదు కానీ మర్చిపోతాను, అంత గుర్తుండదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఆ ప్యాకెట్లు తెచ్చి ఎన్ని రోజులు అయ్యిందో మెంతులు ప్యాకెట్ గుర్తుగా నానబెట్టాను అనమాట నైటు మర్చిపోకుండా. సో అవి అయితే ఇప్పుడు ఇలా చేస్తూ ఉన్నాను. 2 డేస్కి నుంచి మనకి మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయి. ఇంక దీని మీద లైట్గా కొంచెం మట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదండి, బాగా వచ్చేస్తాయి. చిన్న చిన్న కుండీలలో వేసుకోవచ్చు, ఇలా పెద్ద ఎలా అయినా వేసుకోవచ్చు, ఈజీగా గ్రో అయిపోతాయి అన్నమాట మెంతాకు మాత్రం. సో అదే మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. ఇవి మంచిగా గ్రో అయిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా. సో ఇంక నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో మీకు కనుక రెసిపీస్ ఇంకా వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.